అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? మీరందరూ బాగోవాలని దేవుని కోరుకుంటున్నానండి. ఈ కాయలు ఏంటో చూపింటున్నాను అనుకుంటున్నారా? పనసపళ్ళు అండి. ఈ పనసపళ్ళు ఏంటి అనుకుంటున్నారా? పనసపళ్ళేనండి, కాయలు కాదండి. కూరగాయలు ఏమనుకుంటున్నారు కదా, కూరగాయలు కాదు. మనం పనసపండు కోసుకుంటాం కదా, పెద్ద పండు, అలాంటి కాయలే ఇవి కూడాను. కాకపోతే ఈ చెట్టు అలాంటిది, చెట్టు నిండా కొబ్బరికాయలా గిరక్కాసేస్తుంది. మరి ఓ కొబ్బరికాయలా పడిపోతూ ఉంటాయి, అందరూ ఎరుగు పట్టిపోతారు. మరి చెట్టు గల వాళ్ళు అయితే చిన్న కాయలు కదా, పెద్ద పట్టించుకోరు, కోయించుకోరు, పడ్డ తర్వాత కూడా పట్టుకెళ్ళరు. నాకు తెలిసిన ఆవిడంది అక్కడ, ఆ అమ్మాయి పాపం నా కోసం నేను సరదా పడతానని తీసుకొస్తుంది. మరి పిట్ట కొంచెం కూతగానం అంటారు కదా, అలాగా ఈ కాయ కోసేమనుకోండి, నిమ్మకాయలా చిన్న చిన్న తొనలే ఉంటాయి కానీ తీపి అయితే చాలా బాగుంటాయండి. అబ్బో చాలా బాగుంటాయి. కానీ నిజంగా ఒకసారి పట్టుకెళ్ళి కోసుకున్నప్పుడు మళ్ళీ ఇప్పుడు పడతాయా అని చూస్తారు, అంత బాగుంటాయి అన్నమాట. కాయ అయితే చిన్నది కానీ తొనలు కూడా చిన్నయే కానీ రుచి అయితే చాలా బాగుంటుందండి. మరి కూర పనసకాయలు మా వారు మా పిల్లలు చిన్నప్పుడు తెస్తూ ఉండేవారు ఇలాగా. అప్పుడు వచ్చేయండి, మరి ఇప్పుడు వస్తున్నాయో లేదో తెలియదు కానీ మరి మా పిల్లలు పెళ్ళి అయిన తర్వాత మాత్రం నేను వండలేసామండి. మరి తెచ్చారనుకోండి, చక్కగా ముళ్ళు చెక్కేసేదన్నా, అలా నూనెలో వేపేసేదన్నా, ఇలా మసాలా పెట్టేసి వండేసేదన్నా, మరి చికెను మటను కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది. మరి కూర పనసకాయ కూర మళ్ళా తెప్పించుకోలేదు, మరి వీడియో కోసం పెట్టానేమో, మరి డిలీట్ చేసేసారు కదండి. మన ఏ 4000 వీడియోలు డిలీట్ అయిపోయినాయి కదా, అందులో ఉండే ఉండొచ్చు. అవునండి, ఒకప్పుడు ఎప్పుడు పెట్టిన గుర్తొస్తుంది. సరే చూసారు కదా, నచ్చిందా మరి? ఇంత చిన్న పనసకాయలా అనుకుంటారేమో అని. ఇదిగో చూసారా, చేతిలోకి వచ్చింది చిన్న కొబ్బరికాయ అంత, కొబ్బరికాయ అంతే కానీ చిన్న కొబ్బరికాయ అంత. కాకపోతే కాయ బరువుగా ఉందనుకోండి, ఇలా పట్టుకున్నాం చిన్న కాయ అయినా పెద్ద కాయ అయినా బరువుగా ఉన్నదే అనుకోండి, తొనలు ఎక్కువ ఉంటాయని అర్థం. అదే బరువు లేదనుకోండి తొనలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే పీసు ఉంటుంది కదా, తేలిగ్గా ఉంటుంది. పీసు లేకుండా తొనలే ఉంటే బరువుగా ఉంటుంది. ఇదేనండి అంచనా. ఎవరికి తెలదా అనుకుంటున్నారా? మీకు తెలుసు. ఇదిగో రాలిపోయిన కాయ, ఇది కిందకుంటే ఒడి తిప్పి తేవడం జరిగింది. ఇది కూడా ముగ్గుపోనియండి చక్కగా. మరి ఎంత స్మెల్ వస్తున్నాయో, కానీ తొనలు ఇంతంత ఉంటాయా అనుకుని మురిసిపోయి మెరిసిపోతారు సుమండి. తప్పకుండా తొనలు కూడా పెడతాను, చూసేయండి. మరి ఇంతంత పనసకాయలు కూడా ఉంటాయా అని అనుకుంటున్నారు. పనస పళ్ళు అండి, పనస పళ్ళు. సరే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.